తెలుసుకోవాలి ముందు. ఎందువల్లంటే మనం చెరువులో దిగి దిగినప్పుడు మునిగేసి వస్తే ఉపయోగం ఉండదు తల్లి, ఒళ్ళు శుభ్రంగా తోముకోవాలి. అలాగే ఈ స్వామివారి దగ్గరికి వచ్చినప్పుడు మన కర్మక్షయం అంతా కూడా ఓం నమో నారాయణాయ మంత్రంతో గట్టిగా చెప్పగలిగితే అప్పుడు మనం చెరువు దిగి స్నానం ఎలా చేస్తున్నాము అంటే ఒళ్ళు తోముకుంటున్నాము, అలాగే మనలో ఉన్న కర్మ అంతా కూడా ఆ నారాయణ మంత్రం ద్వారా కడగబడుద్దమ్మా. ఎందువల్లంటే శరీరం మీద ఉన్నది నీళ్ళు పోసుకుంటే పోద్ది, కానీ మనసులోని లేకపోతే శరీరంలోని రోగాల రూపంలో ఉన్న కర్మను తొలగించుకోవాలంటే మనం మామూలుగా తొలగించుకోలేము. ఓన్లీ ఒక నారాయణ మంత్రంతోనే మనం తొలగించుకోగలం. కాబట్టి మనం ఏం చేయాలంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నుండి మళ్ళీ మీరు ప్రసాదం చేసుకుని వెళ్ళిపోయే వెళ్ళిపోయే వరకు కూడా ఓం నమో నారాయణ మంత్రం ఎంత గట్టిగా చెప్పుకోగలిగితే అంత తొందరగా మీ కర్మక్షయమై మీరు వచ్చిన కష్టం నుండి బయటపడతారు తల్లి. మీరు వచ్చి అభిషేకం చేస్తూ వెళ్ళిపోయామంటే మీరు ప్లేట్ నిండా ఆహారం పెట్టినప్పుడు మీరు ఓన్లీ ప్రసాదం నోట్లో వేసుకుని వెళ్ళిపోయారు అనుకోండి, కడుపు నిండదు కదా. అలాగే ఇక్కడికి వచ్చినప్పుడు ఎనిమిదిన్నరకు స్టార్ట్ అవుద్దండి. ఎనిమిదిన్నర నుండి మధ్యాహ్నం ఒంటి గంటన్నర అవుద్ది. అంటే మీ చేత ఏం చేస్తామంటే ఫస్ట్ ఇప్పుడు సంకల్పం చెప్పిస్తాం. ఎందువల్ల స్వామి దగ్గరికి వచ్చారు, మీరు వచ్చినప్పుడు మీ కోరికను ఒక్కసారి చెప్పుకోవాలి. అంటే తొమ్మిది వారాలు మీరు పెట్టుకున్నారు కాబట్టి తొమ్మిది వారాల్లో ముందు మీ కోరికను చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత స్వామి నాది ఇది కష్టం, నా కష్టాన్ని తీర్చు స్వామి అని తొమ్మిది వారాలు కూడా అదే కోరికని పదే పదే చెప్పుకుంటూ అలా ఒంటి గంటన్నర వరకు ఉండి ఓం నమో నారాయణ మంత్రం మీరు చెప్పగలిగితే ఆ కర్మ ప్రతి వారం కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గి చివరికి మనకి ఫలాన్ని ఇస్తుంది. కాబట్టి మనం కంటిన్యూగా ఓం నమో నారాయణ మంత్రం చెప్పాలి. రెండోది ఏంటంటే మనం ఇక్కడికి వచ్చిన తర్వాత వేరే ఆలోచనలో ఉంటాం. ఎక్కువ మంది నూటికి తొంభై తొమ్మిది మంది కూడా మనకి కష్టం మీద ఉంటుంది తప్ప భగవంతుడి మీద ఉండదు. ఎందువల్లంటే మనం చేసే పని ఏంటంటే ట్రైన్ ఎక్కుతాం, లగేజీ పట్టుకొని లగేజీ పట్టుకున్న తర్వాత ఆ లగేజీ ట్రైన్ ఎక్కిన తర్వాత కూడా నెత్తి మీద బరువు కింద మోస్తే ఎంత కష్టంగా ఉంటుందో, అలాగే స్వామి దగ్గరికి వచ్చిన తర్వాత మీ కష్టాన్నంతా ఇక్కడ మర్చిపోవాలి. ముందు మీ మనసంతా ఆయన పాదాల దగ్గర ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా దాని కర్మక్షయం అనేది మొదలవుద్ది. ఎందువల్లంటే మనం దేని మీద దృష్టి పెడతామో దాని ఫలితం వస్తుంది. కాబట్టి మనం దేని మీద అంటే మన కష్టం మీద దృష్టి పెట్టామనుకోండి ఇంకా కష్టం పెరుగుతూ ఉంటది. కానీ మనం ఏం చేయాలి, ఆయన పాదాల మీద దృష్టి పెట్టామనుకోండి ఆ కష్టం పని ఆయన చూసుకుంటాడు తండ్రి. కాబట్టి ముందు మనం ఏం చేయాలి, మన మనసంతా ఆయన పాదాల దగ్గర పెట్టండి. మీ కష్టాన్ని మర్చిపోండి. ముందు ఆయన పాదాల దగ్గర పెట్టుకుని ఓం నమో నారాయణ మంత్రం మాత్రం కంటిన్యూగా చెప్పుకోండి. అప్పుడే మీరు బయటపడతారు తల్లి. ఎవ్వరూ ఎవరి కర్మని తొలగించరు. ఫస్ట్ నేర్చుకోండి ఇది. ఎందుకంటే మన నెత్తి మీద బరువుని ఇంకొక నెత్తి మీద ఎవరు ఎత్తుకోరు. కానీ మీ నెత్తి మీద బరువుని ఎలా తగ్ దింపుకోవాలనేది మాత్రమే మేము చెప్తాం. అది మీరు పాటించారనుకోండి మీరు తొందరగా బయటపడతారు. మీరు పాటించలేదనుకోండి మీ నెత్తి మీద బరువు మీ నెత్తి మీదే ఉంటది. ఎవరు కూడా తీయరు ఇక్కడ. మీరు చేసే సంకల్పం, మీరు అక్కడ నుండి ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణ అనుకుంటూ వచ్చారనుకోండి, తండ్రి నా వంక చూడు, తండ్రి నా వంక చూడు, తండ్రి నా వంక చూడు అంటూ అక్కడ నుండి వచ్చి వచ్చి వచ్చిన తర్వాత ఇక్కడ అభిషేకం చేసేటప్పటికి ఒక పది సార్లు ఇరవై సార్లు పిలిచి అప్పుడు మీరు వచ్చి స్వామికి అభిషేకం చేసినప్పుడు ఆ స్వామి యొక్క చిన్న కరుణ ఒక్కసారి మన మీద ఆయన దృష్టి పడినప్పుడు ఆటోమేటిక్ గా మన కర్మక్షయం అవుతుంది తల్లి. ఇక్కడ జరిగేది అదే. కాబట్టి మీరు పక్క వాళ్ళ గురించి ఆలోచించడం కానీ, మీ కష్టం గురించి ఆలోచించడం కానీ, వేరే ఆలోచన ఏమీ లేకుండా పూర్ణంగా ఓం నమో నారాయణ మంత్రం చెప్పుకోండి. ఆ మంత్రంతోనే మీ యొక్క అన్ని కర్మలు కూడా క్షయమవుతాయి. కాబట్టి దాన్ని ఫాలో అవ్వండి తల్లి. ఓకే తల్లి, మేము సంకల్పం చెప్తాం. మీరు అందరూ బొట్లు పెట్టుకోవాలండి. ఎందుకంటే స్వామివారికి రాసిన గంధం అది, అది చాలా విశేషమైన గంధం అది. కాబట్టి కొంతమంది బొట్లు పెట్టుకోవట్లేదండి, కొంతమంది మామూలుగా వెళ్ళిపోతున్నారు. కాబట్టి బొట్టు అనేది చాలా విశేషం అది. అది బొట్టు పెట్టుకున్నామంటే మనకు ఆటోమేటిక్గా ఒక విధమైన ఆనందం కలుగుతుంది మనకు తెలియకుండానే. కాబట్టి బొట్లు అందరూ పెట్టుకోండి. ఆ సంకల్పం చెప్తాం. సంకల్పం అయిపోయిన తర్వాత వాళ్ళందరూ లైన్లో వచ్చి స్వామివారికి గట్టిగా పిలండి. మీరు అక్కడుండే పిలాలి, మనసులోంచి పిలండి గట్టిగా, స్వామి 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 అని పిలండి. ఎప్పుడైతే పిలిచారో ఆ స్వామి మీరు ఇక్కడికి వచ్చేసరికి అలా ఒక్కసారి మీ వంక చూస్తే చూసారనుకోండి, అన్ని కర్మలున్నా పటాపంచలు అయిపోతాయి. కాబట్టి మనం ముందుగా దాని మీద దృష్టి పెడదాం. మంత్రం గట్టిగా చెప్పాలి. పక్క వాళ్ళతో గొడవాడితే ఎలా ఎలా చెప్తుంది మంత్రం, అలా చెప్పాలి మంత్రం పోవాలి. ఎందుకంటే మీరు చెప్పే మంత్రానికి ఆ లోపల ఉన్న ఆయన ఎవర్రా బాబు ఇంత గట్టిగా మాట్లాడుతున్నారు బయటకు వచ్చి చూడాలి. ఆ స్వామి లోపల ఉన్నారు, ఆయన ఎవర్రా బాబు ఇంత గట్టిగా పిలుస్తున్నాను నన్ను ఇలా బయటకు వచ్చి ఒక్కసారి మనం చూడాలి. అలా చెప్పండి. అలా చెప్పిన రోజు ఆ స్వామి వెంటనే కరుణ కలుగుతుంది. ఇక్కడ వేలాది మంది కోరికలు నెరవేరే తల్లి, దానిలో మనం కూడా ఉందాం. ప్రతి ఒక్కరి కోరిక నెరవేర్చుకోవడానికి ఇక్కడికి వచ్చాం కాబట్టి పూర్ణంగా గట్టిగా చెప్పగలగాలి. అమ్మా ఓకే తల్లి.